హాయ్ ఫ్రెండ్స్ అందరికి హాయ్ చెప్పమ్మా.
హాయ్ ఫ్రెండ్స్,
నువ్వు చెప్పు రిషు.
హాయ్ ఫ్రెండ్స్.
బొట్టు పెట్టి చెప్పాలా అందరికీ హాయ్ చెప్పమని, మీ డాడీతో సహా దెబ్బలు పడతాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు అయితే వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు వచ్చేసి కూర అయితే ఆలుగడ్డ కూర అనమాట. ఇంకో పొయ్యి మీద వేసేసిన. ఇంకా టైం అయితే ఒక నలభై నిమిషాలు అలా ఉంది. ఈలోపు తొందర తొందరగా కూర వండేయాలి. బాటిల్లో వాటర్ పోసిన మనిషి.
పోసిన.
ఈసారి అయితే ఇంకా గోరింటాకే పెట్టుకోలేము మేమైతే. మీరందరూ పెట్టుకున్నారా పెట్టుకోలేదా కామెంట్ అయితే చేయండి. ఆషాఢంలో గోరింటాకు రోజు మా ఆయనకు చెప్తున్నా తెమ్మని, కానీ ఇక్కడైతే దొరికేటట్టు లేదు ఫ్రెండ్స్. అందుకని ఇక కుదిరినప్పుడు తెస్తా అనేసి అంటుండు. ఇక
కోనే కోనే పెట్టుకోవాలి.
కోన్ పెట్టుకోవద్దు, గోరింటాకే పెట్టుకోవాలి. గోరింటాకు పెట్టుకుంటేనే మంచిది.
నా బర్త్డే వస్తుంది, కోన పెట్టుకుంటాను.
ఎప్పుడైనా కొంచెం తొందరగా పెట్టుకునేదాన్ని. ఆషాఢం వచ్చిందంటే గోరింటాకు పెట్టుకునేదాన్ని, కానీ ఈసారి లేట్ అయిందనమాట.
మమ్మీ ఫ్రెండ్స్కి అక్క బర్త్డే ఎప్పుడు వచ్చి
నా బర్త్డే ఉంది కదా
పెద్దమ్మ బర్త్డే వస్తుంది ఫ్రెండ్స్ ట్వంటీ నైన్కి. ఇంకా ఆ రోజు జూలై.
జూలై, ఇది జూలై.
నా మా నా బర్త్డే ఎప్పుడు కూడా నాకు తెలియదు.
నా బర్త్డే అప్పుడు ఈ నుంచి ఈ నుంచి ఇది వరకు పెట్టాలి కోన.
నీకు తెలియదా? ఓకే పెడతలే.
పెట్టచ్చు.
కోనిస్తారో
సరే సరే, లే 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 అన్నం ఉంది ఈడ. అవునా?
నాకు ఎక్కువ పెట్టకు, కొద్దిగా పెట్టు.
ఎందుకో? ఆహా,
కొద్దిగా పెట్టినా మిగిలించుకొని వస్తుంది.
నాకు తెలుసు ఎంత పెట్టాలో.
మమ్మీకి తెలుసు నీకు కాదు.
నేను నేను పెట్టిన కాడికి మీరు తినాలి, ఎందుకంటే మీ కడుపులో ఎంత పడుతుందో నాకు తెలుసు కాబట్టి.
మమ్మీ నేను రోజు మొత్తం తింటున్నా, మొత్తం తింటున్నా రోజు.
అబ్బా కాలుతుంది. Very good.
అక్కడే మిగిలించుకొని వస్తుంది. నాలో
మిలిగించుకొని కాదు, మిగిలించుకొని.
మిగిలించుకొని వస్తుంది. నాలో ఒక కూర మిలుగుతుంది, అక్కడే అన్నం కూర మిలుగుతుంది.
మిలుగుడు కాదే, మిగులుడు.
మిలుగుడు.
యూనిఫామ్ తీసుకోవాలి ఫ్రెండ్స్, ఇక యూనిఫామ్ తీసుకోవాలి. ఈరోజు తీసుకుందాం అనేసి అనుకున్నాను.
మమ్మీ
డైలీ వేర్ డ్రెస్సెస్ కూడా లేవు ఫ్రెండ్స్ ఇక పిల్లలకి, అవి కూడా తీసుకుందాము ఒకసారి అని చూస్తాను.
మమ్మీ మమ్మ మమ్మీ మమ్మల్ని కట్టిన బిల్డింగ్లోకి తీసుకెళ్తారు, తీసుకెళ్ళిర్రు కూడా.
ఇలా స్కూలు కొత్త బిల్డింగ్ కడుతున్నారట ఫ్రెండ్స్. అయితే అయితే అందులోకి తీసుకెళ్ళలే ఇంకా.
పెద్దది తీసుకెళ్ళిర్రు నిన్ననే.
ఆహా, అందరినీ తీసుకోవాలేదా?
మూడో మ్యాంగో తెచ్చిండు కదా, చెప్పాలి.
ఆలుగడ్డ ఫ్రై చేస్తే అసలు ఏమాత్రం మిగలట్లే, మళ్ళీ వండాల్సి వస్తుంది.
మమ్మీ బనానా తినచ్చా?
బనానా తింటున్నావా? అన్నం తిన్నాక తింటే బాగుండేమో.
మమ్మీ, ఇది టైపింగ్ అవుతుంది.
అమ్మ ఇట్లా నువ్వు బనానా తిను, తీసుకో ఒకటి.
టెస్ట్ చేసి చూస్తా.
నీట్గా ఉంది.
అబ్బా అది అట్లా కనబడితే కానీ అందులో మంచిగానే ఉంటుంది. రిచ్ తినట్లే ఇప్పుడు. అయ్యి ఆడబెట్టు తినిగా.
మమ్మీ బుక్స్ అన్నారు కానీ పోతుంటాయి.
చూడండి ఫ్రెండ్స్ బయట వాతావరణం చూడండి, ఎండ ఎట్లా వెళ్ళిందో, ఫుల్ ఎండ. సూర్యుడు. పద ఇక బా. కూర అయితే అయినట్టే ఫ్రెండ్స్. ఇక ఇంకో కొత్తిమీర కొంచెం ఉంది వేస్తే, ఇంకా ఇట్లా ఫ్రై చేస్తేనే ఏమైనా తింటారు ఫ్రెండ్స్ మంచిగా. ఆలుగడ్డ తెచ్చుకోవాలి జుట్టు. రిబ్బన్స్ వేసినప్పుడైతే ఇంకా టైం పడుతుంది చాలా వరకు, కొంచెం ముందుగానే.
పొద్దున్నే లేవాలి రిబ్బన్లు వేయాలంటే.
అవును, జుట్ల కాడ మినిమం నాకు ఒక ట్వంటీ మినిట్స్ అయితే పడుతుంది ఫ్రెండ్స్ ఖచ్చితంగా, ఎందుకంటే ఇద్దరికి వేయాలి కదా, టైం పడుతుంది కంపల్సరీ
పొద్దున్నే మమ్మీ మమ్మీ చాలా యూనిఫామ్స్ ఉన్నాయి,
చాలా.
రెండు యూనిఫామ్స్.
స్పోర్ట్స్ డ్రెస్, యూనిఫామ్, మళ్ళీ ఇంకో యూనిఫామ్ కూడా.
ఒకటి
Sports dress, uniform, white dress అది ఉందా?
వైట్ డ్రెస్
వైట్ ఉందా?
వైట్ డ్రెస్ లేదు
వైట్ డ్రెస్ లేదు.
మంచిదమ్మా, బతికించింది.
ఎందుకు?
వైట్ మాపుకొని వచ్చిర్రు అనుకో, ఇక రుద్ది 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 బ్రష్ చేసి రుద్ది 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 అబ్బా చేతులు నవ్వాల.
వైట్ డ్రెస్ అంటే యూనిఫామ్ లెక్క.
వైట్ యూనిఫామ్ ఉంటుందమ్మా. అప్పుడు నేను చదువుకునేటప్పుడు ఈ వైట్ యూనిఫామ్ ఉన్నది తెలుసా. ఇప్పుడు చాలా తగ్గించారు స్పోర్ట్స్ డ్రెస్ అని అదని ఇదని కొత్త కొత్తగా వచ్చినాయి.
మమ్మీ. అట్లానే ఏం లేదు, స్పోర్ట్స్ డ్రెస్ కూడా మార్చిండు. ఒక పోచేసిన ఇంకో పోచేసి రెండు పోచేసులు రెండు పోచేసులు మమ్మీ.
పోచ్ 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 పోచ్. సరే.
మమ్మీ రెండు పోచేసులు, రెండు యూనిఫామ్స్ ఇవన్నీ కొనేది.
ఉమ్, ఉమ్, ఉమ్.
అందరూ కొనుక్కుంటాను, మాకు కొనియట్లేదు.
కొనిత్తలే, ఆగరాదు బా. ఇప్పుడు ఏంది ఇంకా ఇంకా ఏమి క్లాసులే స్టార్ట్ కాలే సరిగ్గా.
చెప్తున్నారే
ఆ, మొన్నటి నుంచి చెప్తారేమోలే, ఇక తీసుకున్నాడే.
ఇవాళ నుంచి స్టార్ట్ అయితే నేను క్లాస్ అప్పుడు కొనన్నా.
అసలు మమ్మీ మమ్మీ అసలు ఈరోజు ట్యూస్డేగా, మండే నుంచే క్లాసులు స్టార్ట్ చేస్తారు.
అవునా?
ఇప్పుడు కొత్త బిల్డింగ్లోకి తీసుకెళ్ళిరుగా, క్లాసులు స్టార్ట్ చేస్తారు.
అవునా?
యూనిఫామ్ ఉండాలి, బుక్స్ ఉండాలి.
తిరుగు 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 తిరుగు, లేట్ అయితే అలా ఇవాళ లేట్ అయినట్టే. ఎంత పొద్దున్న లేచినా ఫ్రెండ్స్ ఎక్కడో ఒక్కడ పోతుంది టైం అయితే, అది ఏందో తెలియట్లేదు.
ఇగో అక్క పోతుంది, అక్క డ్రెస్సులు
కానీ అక్క కానే పోతుంది, అక్క డ్రెస్ కాడ పోతుంది. డైలీ వేర్ డ్రెస్సెస్ అన్నీ ఇక అన్నీ పాత పాతవి అయిపోయినాయి ఫ్రెండ్స్. అయితే తీసుకుందాము అనేసి రోజు పొద్దు పొద్దున్నే అదే గోల, ఏం డ్రెస్ వేసుకోవాలి మమ్మీ, ఏం డ్రెస్ వేసుకోవాలి మమ్మీ, ఇదే గోల అవుతుంది రోజు రోజు.
రోజు అక్కకి దెబ్బలు పడతాయి.
అవును
నాకైతే నా ఓసి.
మరి ఇక ఏదో ఒకటి వేసుకో ఏదో ఒకటి వేసుకో అంటే ఏడా ఫ్రెండ్స్, ఇక ఇక అదే కొంచెం గొడవ పొద్దున్నే. అందుకే ఈరోజైనా సరుకులు కూడా తెచ్చేది ఉంది ఇంట్లోకి, సరుకులు తీసుకోవాలి ఫ్రెండ్స్ ఇక
అక్క బ్రష్ కొట్టుకపోయింది వర్షంలో.
సరుకులతోటే యూనిఫామ్ కూడా కొనియండి, రేపు వేసుకొని పోవాలి.
కొంచెం. ఇంకా ఇవన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్ కొనేటివి.
మమ్మీ మమ్మీ
ఇంకా అసలు మస్తు రేట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. అది ఏందో కానీ యూనిఫామ్కైనా ఇప్పుడు సరుకులు కూడా అన్నింటికి రేట్లు పెరిగినాయి అమ్మ బాబోయ్.
మమ్మీ మమ్మీ అక్క బ్రష్ పండుకున్నాం కదా, పండుకున్నప్పుడు బ్రష్ చేద్దామని లేచి చూస్తే బ్రష్ కొట్టుకపోయింది వర్షంలో.
ఇప్పుడు రీసెంట్గా అయితే కొనేటి అయితే వీళ్ళ యూనిఫాము, డైలీ వేర్ డ్రెస్సెస్, ఇంకేంటమ్మా అంతే కదా,
చాలా
ఉమ్,
సరుకులు అంతే ఫ్రెండ్స్. ఇక వీటి
మమ్మీ
అంతే.
వరకు తీసుకోవాలి.
యూనిఫామ్స్, డైరీస్, సాక్సులు సాక్సులు ఇంకా
సాక్సులు, వీళ్ళ ఐడి కార్డ్ అని ఇంకా అవన్నీ స్కూల్ అనే ఇస్తారు, వాటికి కూడా ఇక ఇంకా మనీయే కట్టాలి.
మమ్మీ
ఐడి కార్డు, యూనిఫామ్స్ స్కూల్లోనే ఇస్తారు.
అవును.
మమ్మీ ఇంకా ఏమేమి కొనాలో తెలుసా? రిబ్బన్స్ కొనాలి.
చిల్లర చిల్లరే చాలా ఉంటాయి ఫ్రెండ్స్. ఇక ఆడపిల్లలు ఇంట్లో ఉంటే అంటే చిల్లర చిల్లరే ఎక్కువగా ఆడపిల్లలు ఉన్న ఇంట్లో
అక్క అబ్బాయి లెక్క అవుతుందే బాగుండు, అబ్బాయి లెక్క అవుతుంది,
అవి ఏర్పడవన్నమాట డబ్బులు అయితే.
అబ్బాయి లెక్క అవుతుందే బాగుండు కదా.
రిచ్ చూడు ఫ్రెండ్స్, ఆ అబ్బాయి లెక్క పుడుతుందట. అసలు నిన్న అబ్బాయి అనుకున్నాం రిచ్ పుట్టంగానే, కానీ ఇంకా అమ్మాయి వైపు పుట్టినావు, కానీ అబ్బాయి అయితే బాగుండే రిచ్ నువ్వు.
అబ్బాయి అయితే ఏం కొనకుండా ఉంటుంది.
అవును. మినిమం ఒక అరకిలో వండినా గిత్తత్త అయింది కూర అయితే, అంత కాలేదు.
ఇక వీళ్ళ బాక్సులలోకి ఏంటంటే ఫ్రెండ్స్, కొంచెం ఫ్రై లాంటివి అలా ఇలా పెడితేనే పిల్లలు కొంచెం ఇష్టంగా తింటారు కదా ఫ్రెండ్స్, అందుకే ఇవే చేస్తుంటా. మళ్ళీ ఆలుగడ్డ కూర అయితే మంచిగా తింటారు వీళ్ళైతే. పులిహోర చేద్దాం అనుకున్నా ఈరోజు, కానీ ఇంకా చేయలే. నాకైతే కంగారు కంగారు పొద్దు పొద్దున్నే. ఇంక రామ్మా, బాక్సులు మూత పెడదాం, మీకు అన్నం తినిపిస్తా, టైం అయింది.
అంత అన్నమంతా నాకైపోతుంది.
ఈ పెట్టు, మూతలు పెట్టు. మరి వేడి వేడి ఉన్నది కొంచెం బాగమ్మా, అన్నం తినిపించాను. ఓకే ఫ్రెండ్స్, ఇదన్నమాట బ్లాగు. ఈ బ్లాగ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఒక మంచి బ్లాగ్ తోటి అయితే మీ ముందుకు వస్తాను. బాయ్ ఫ్రెండ్స్, బాయ్ చెప్పమ్మా.
బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ రేపు కలుద్దాం.
Bye friends.